అపొస్తలుల కార్యం 8వ అధ్యాయము 6వ వచనం. అపొస్తలుల కార్యం 8:6.
జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక్రియలను చూచినందున అతడు చెప్పిన మాటలయందు ఏక మనసుతో లక్ష్యముంచగా,
ఇక్కడ రాయబడింది అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయం 6వ వచనం. జన సమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనసుతో లక్ష్యముంచగా. ఏక మనసుతో, ఎదురు లేకుండా నమ్ముతున్నారు ప్రజలు, ఎదురు లేకుండా నమ్ముచున్నారు. 7వ వచనం, అపొస్తలుల కార్యం 8వ అధ్యాయము 7వ వచనం.
అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి.
హల్లెలూయా. 9వ వచనం.
సీమోనను ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణములో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుచుండెను.
ఇక్కడ చూస్తే ఇలాంటి విభ్రాంతి పరిచేవారు, గారడి వాళ్ళు, రకరకాల వాళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపోతూ వచ్చారు. సూచక క్రియలు, మహత్క్రియలు, తర్వాత అపవిత్రాత్మ చేత పట్టిన అనేకులు స్వస్థపరచబడడం, అలానే మంత్రశక్తుల యొక్క కంచు కోటలు బద్దలవడం చూచాం ఫిలిప్పు పరిచర్యలో. మంత్రశక్తులు ద్వారా, చిల్లంగ శక్తుల ద్వారా, చేతబడి శక్తుల ద్వారా, అలాంటి శక్తుల ద్వారా వారు బంధించి ఆ విధంగా ప్రజలను ఆ విధంగా భయపెడుతున్న ఆ ప్రజల యొక్క కంచు కోటలు బద్దలు కొట్టాడు ఫిలిప్. సోదరుడ సహోదరి, ఎలా జరిగింది ఇదంతా? మహత్క్రియలు, అపవిత్రాత్మ చేత పెట్టబడిన వారు విడిపించబడడం, పక్షగలవారు, కుంటివారు అనేకులు స్వస్థత పొందిరి. దైవాత్మ లేదా పరిశుద్ధాత్మలో కార్యాలు జరుగుతాయి. దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ ద్వారా మనం వెలుచున్నామంటే ఆత్మదేవుడు మన జీవితంలో, మన పరిస్థితుల్లో, మన స్థితిగతుల్లో ఆయన పని చేస్తున్నాడంటే కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. కార్యాలు జరుగుతాయి. కార్యాలు అనేది మనము ఆత్మతో కలిగి ఉన్న స్థితి, అంటే ఆ డిగ్రీ బట్టి, అంటే ఆత్మతో కలిగిన డిగ్రీ అంటే ఆత్మతో మనం కలిగి ఉన్న స్థాయిని బట్టి. ఆత్మతో కలిగి ఉండడం వేరు, స్థాయి వేరు. ఎగ్జాంపుల్, చదువు ఉందనుకోండి, మీరు చదువుకున్నారా అంటే ఏమంటారు? చదువుకున్నామంటాను. అంటే 7th fail అయినోడు చదివినట్టే, PhD చేసినోడు చదివినట్టే. అంటే స్థాయి ఎంత చదివావు. అలానే ఆత్మ కలిగి ఉండడం వేరు, ఆత్మ కలిగి ఉండడం వేరు. స్థాయి అంటే ఏ తీవ్రత, ఎంత డిగ్రీలో పనిచేస్తుంది, ఏ తీవ్రతలో పనిచేస్తుంది. బల్బు 0 బల్బు ఉంది, 1000 వాట్ బల్బు, ఇది ఎంత ప్రకాశం ఇస్తుంది. 0 బల్బు మనం ఎతకాలి, ఎక్కడ ఉందంటే అక్కడ మూల పెట్టామని. ఆన్ చేసినా కూడా అక్కడో ఉంటుంది. అంటే వాటేజ్ పెరుగుతున్న కొలది, వాటేజ్ పెరుగుతున్న కొలది వెలుతురు పెరుగుతూ వస్తుంది, దాని బ్రైట్నెస్ పెరుగుతూ వస్తుంది. ఆ రేంజ్ కూడా, అంటే ఆ వెలుతురు పడే రేంజ్ కూడా పెరుగుతూ వస్తుంది ఆ బల్బు యొక్క వాటేజ్ పెరిగిన కొలది. కరెంట్ ఉందా? కరెంట్ ఉంది. ఏ రేంజ్లో బల్బు ఉంది?
అది 0 వాటా, 5 వాటా, 10 వాటా, 15, అలా ఎంత రేంజ్ అనేది. అలానే ఆత్మలో ఏ స్థాయిలో మన తీవ్రత ఉంటుందో ఆ స్థాయిలో కార్యాలు చూస్తాం.